Good morning all. జీవన అలేఖ్యని అటు ఇటు చూస్తూ అసలు ఎక్కడికి పోయింది ఇది అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య వచ్చి జీవన అంతా ఓకేనా అని అంటూ ఉంటుంది. నీ ముఖం ఓకే, నీ పిండ కూడా ఓకే, నీ శార్థం ఓకే అని అంటుంటే దివ్య జీవన ప్లీజ్ ప్లీజ్ జీవన ఆంటీని చూసి ఒక్కసారిగా భయపడి నేను పరిగెత్తాను అని అంటూ ఉంటే, అయితే నన్ను వదిలేస్తావా, నాకు చెప్పవా అని అంటూ ఉంటే అప్పుడే అలేఖ్య అంత టైం లేదు జీవన, సడన్గా ఆంటీ వచ్చేసరికి నేను పరిగెత్తాను, సారీ జీవన అని అంటూ ఉంటుంది. అంతా అయిపోయింది పద పడుకుందాం అని అంటుంటే ఏమైపోయింది? అప్పుడు దివ్య మరి డోర్ ఎలా, నీకు దండం పెడతా, నీ వల్ల నేను ఇప్పుడు కొట్టించుకోవాలా అని లాక్కెళ్తూ ఉంటుంది. ఇక ఆనంది పడుకుంటూ ఇక ఆదిత్యని చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య కూడా ఆనందిని హ్యాపీగా అలానే చూస్తూ, ఆనంది శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, మనం అనుభవించే దుఃఖమైన సుఖమైన ఆ దేవుడు ఇస్తాడని నువ్వు నమ్ముతావు కదా, అయినా ప్రేమ అంటే ఏంటి? ప్రేమంటే శరీరాలు కలవడమే కాదు, మనసులు కలవాలి. ప్రేమని అలానే చూస్తూ ఉండాలి. నేను నిన్ను రోజు చూస్తూనే ఉన్నాను, నీ లావణ్య రూపాన్ని నేను చూసి అలా నా గుండెల్లో భద్రపరుచుకున్నాను. ఇప్పుడు ఆ ఊహలతో నేను హాయిగా నిద్రపోతాను ఆనంది అని అంటూ గుడ్ నైట్ ఆనంది అని పడుకుంటూ ఉంటాడు. ఇక అది విన్న ఆనంది ఒక్కసారిగా ఆదిత్యని చూసి ఆనందపడుతూ ఉంటుంది. మీరు ఎంత మంచివారు ఆదిత్య గారు, నీ పక్కన ఒక ఆడపిల్ల ఉంది, నీ భార్య అయినా మీకు తాకే అవకాశం ఉన్నా మీకు ఏదైనా చేసే అధికారం ఉంది, కానీ మీరు అలా చేయలేదు. మీరు నన్ను గౌరవించారు, మీరు ఎంత మంచివారో నిజంగా చెప్తున్నాను ఆదిత్య గారు, నిజంగా చెప్తున్నాను ఆదిత్య గారు, మీరు నన్ను తాకారు. My heart touches your foot, hats off Aditya గారు, మీరు నా భర్తగా దొరకడం నా అదృష్టం. ఆ శివుడే మిమ్మల్ని నా భర్తగా చేశాడు. ఆ శివుడికి నేను ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. ఆ శివుడు మిమ్మల్ని భర్తగా నన్ను రప్పించడం నాకు హ్యాపీగా ఉంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ కాగానే జీవన అలేఖ్య పార్వతమ్మని తీసుకొని ఇక వస్తూ ఉంటారు. అయినా నువ్వు కీ ఎక్కడ పెడతావో తెలీదా, ఎక్కడ పడితే అక్కడ పడేస్తావు, తొందరగా తీయి అని అంటూ ఉంటారు. ఇక వెంటనే పార్వతమ్మ కీ తీస్తూ ఉంటుంది. ఇక కీ డోర్ ఓపెన్ చేయగానే ఇక అక్కడ ఆనంది ఆదిత్యని చూసి అలేఖ్య జీవన ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక ఆనంది మల్లెపూలు చెదరడం, ఇక ఆదిత్య ఒళ్ళు విరవడం చూసి ఇదేంటి వీళ్ళకి శోభనం అయిపోయిందా అనుకొని ఇక అలేఖ్య అలానే చూస్తూ ఉంటుంది. ఇక అలానే చూస్తూ ఇద్దరు లోపలికి వస్తూ ఉంటారు. ఇక అంతా చూస్తూ ఉంటారు. ఇక దివ్య హాయ్ అక్క అని అంటూ ఉంటుంది. హాయ్ దివ్య అని అంటుంటే ఇక జీవన, అదేంటి బావగారు మీరు ఒళ్ళు విరుస్తున్నారు అని అంటుంటే, అదా నైట్ అంతా నాకు నిద్ర పట్టలేదు, ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి, అందుకే ఒళ్ళు విరుస్తున్నాను, హాట్ వాటర్తో స్నానం చేయాలనంది అని చెప్పి ఇక వెళ్తూ ఉంటాడు. అవును ఆదిత్య గారు, నేను కూడా చేయాలి, నాకు కూడా అలానే ఉంది అని ఆనంది అనగానే అలేఖ్య షాక్ అవుతూ ఉంటుంది. ఇక జీవన, నువ్వు నైట్ బాగానే పడుకున్నావా, మీకేం ఇబ్బంది లేదా అని అడుగుతూ ఉంటుంది. అవును బాగానే పడుకున్నాను, నాకేం ఇబ్బంది లేదు, హ్యాపీగా పడుకున్నాను అని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది. ఇక జీవన, చూసావా వాళ్ళు హ్యాపీగా పడుకున్నారంట, అంటే శోభనం జరిగే ఉంటుంది, వాళ్ళు కమిట్ అయ్యే ఉంటారు అని జీవన అంటుంటే, ఏంటి జీవన నిజమేనా, మరి బావగారు ఒళ్ళు విడవడం, ఆ ఆనంది పూలు చెదరడం చూస్తే అర్థం కావడం లేదా వాళ్ళు కమిట్ అయ్యారని? అంతే అంటావా జీవన, ఇప్పుడు నేనేం చేయాలి, అసలు వాళ్ళు కమిట్ అయ్యారో లేదో ఎలా తెలుసుకోవాలి అని అంటూ ఉంటుంది. అది ఎలా తెలుసుకోవాలంటే ఇప్పుడు వాళ్ళు స్నానాలు చేస్తున్నారు కదా, ఆ తర్వాత తెలుసుకుంటానులే అని అంటూ ఉంటుంది జీవన. అదెలా, అవన్నీ కూడా ఇప్పుడే చెప్పాలా, తెలుసుకుంటానంటే తెలుసుకుంటాను అని అంటూ ఉంటుంది. ఇక ఆనంది కిచెన్లోకి వచ్చి పార్వతమ్మతో, అన్నీ టిఫిన్ రెడీ అయ్యాయా, ఈరోజు ఏం చేసావు పార్వతమ్మ అని అడుగుతూ ఉంటుంది. ఈరోజు ఇడ్లీ చేశానమ్మా. ఇడ్లీనా, సాంబార్ పెట్టాలమ్మా అని అంటూ ఉంటుంది. సరే అయితే నేను సాంబార్ పెడతాను, నువ్వు వెళ్ళు అని అంటుంటే, పర్లేదమ్మా నేను చేస్తానులే. లేదు పార్వతమ్మ, మామయ్య గారికి నేను చేసిన సాంబార్ అంటే ఇష్టం, అందుకే నేను చేస్తాను అంటున్నాను అని ఆనంది అంటుంటే, ఇక పార్వతమ్మ మీలాంటి కోడలు దొరకడం వాళ్ళ అదృష్టం అని అంటూ ఉంటుంది. లేదు పార్వతమ్మ, అలాంటి అత్తమామలు దొరకడం నా అదృష్టం, ఎందుకంటే కొన్ని చోట్ల అత్తమామలు మంచిగా ఉండరు. మొన్న ఒక చోట కోడల్ని చంపేశారంట. ఆయన కోడల్ని చంపడానికి వాళ్ళకేం అధికారం ఉంది? కోడలు మనిషి కాదా? కోడలు ఒకింటి ఆడబిడ్డే కదా. వాళ్ళ కూతుర్ని వేరే వాళ్ళు చంపారంటే వాళ్ళు ఎంత బాధపడతారు? వాళ్ళు కూడా ఒక ఇంటి ఆడబిడ్డను వేరే దగ్గర పంపారు కదా, వాళ్ళు కూడా అలానే అనుకోవాలి. అయినా నచ్చకపోతే నచ్చలేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోమనాలి, అంతేకాని ఇలా చంపడం ఏంటి? అయినా తనకి జీవించే అధికారం లేదా? తనకి కోరికలు ఉండవా? ఆ దేవుడు అన్నీ చూస్తూనే ఉంటాడు, కర్మ ఫలితం ఊరికే ఊరుకోదు, అందరినీ శిక్ష పడేలా చేస్తుంది అని అంటూ ఉంటే ఇక జీవన అలేఖ్య అలానే చూస్తుంటారు. చూసావా అలేఖ్య, ఆ దేవుడు ఊరికే వదిలిపెట్టడంట, అయినా ఆ దేవుడు మనల్ని ఏం చేయడులే, ఎందుకంటే ఆ దేవుడు కంట్లో మనం ఉన్నాం అని జీవన అంటూ ఉంటుంది. అప్పుడు అలేఖ్య, అయినా నువ్వు నమ్మితే నమ్ము, లేకపోతే లేదు, ఆ దేవుడు ఈ ఆనందికి శిక్ష పడేలా చేయాలి, అది సెల్ఫిష్, నిన్న ఏం చేసింది? చిట్టీలు రాసుకున్నా సరే వద్దని వచ్చినా సరే వాళ్ళు కమిట్ అయ్యారు, వాళ్ళిద్దరు కలిసిపోతారా అని అంటుంటే, ఊకేంటి నీ గోల, కలిసిపోయారా కలిసిపోయారా అని. ఆ నిన్న రాత్రి ఆ సీసీటీవీ కెమెరా పెట్టినా సరిపోవు, వాళ్ళు ఎక్కడ ఏం చేశారో తెలిసిపోవు అని అంటుంటే, సరే అయితే ఇప్పుడు వాళ్ళు కలిసారా లేదా అని ఎలా అని అడుగుతూ ఉంటుంది. సరే నేను ఆనందిని వెళ్ళి అడుగుతాను, నువ్వు కొంచెం సేపు అయినా కరా అని జీవన వెళ్తూ ఉంటుంది. ఇక జీవన పార్వతమ్మని, పార్వతమ్మ నువ్వు వెళ్ళిన గది క్లీన్ చేయి అని అంటుంటే, లేదమ్మా నాకు పని ఉంది, అందరికీ టిఫిన్ పెట్టాలి అని అంటూ ఉంటే, అంటే నేను టిఫిన్ పెట్టేంత వరకు నేను అలానే ఉండానా అని గట్టిగా అరుస్తుంటే, ఎందుకు జీవన అలా అంటున్నావు, అలా ఎందుకు అరుస్తున్నావు, నువ్వు వెళ్ళు పార్వతమ్మ అని ఆనంది అంటూ ఉంటుంది. తను కూడా మనిషే కదా, పని మనిషిని కూడా మనుషులానే చూడాలి, అలా అరవకూడదు అని అంటుంటే, ఏంటో పని మనిషి కూడా నువ్వు బాగానే సపోర్ట్ చేస్తున్నావు అని జీవన అంటూ ఉంటుంది. ఆ స్థాయి నుంచే నేను వచ్చాను కదా, మన మూలాలు మనం మరవకూడదు, మరిస్తే మనకు భవిష్యత్తు ఉండదు అని అంటూ ఉంటుంది. సరే కానీ నిన్న నైట్ నువ్వు బాగానే పడుకున్నావా అని అడుగుతూ ఉంటుంది. అవును బాగానే పడుకున్నాను, బావగారు నీకు మల్లెపూలు తెచ్చినట్టున్నాడు. అవును అత్తయ్య గారు ఇచ్చారంట, అందుకే తెచ్చారు. బావగారి నైట్ అంతా పడుకోలేదనుకుంటా, కళ్ళు ఎరుపు చూస్తే అలా అర్థమైంది, పడుకున్నారే, అయినా నీ మల్లెపూలు చూస్తే నువ్వు మల్లెపూలకి న్యాయం చేసావనిపిస్తుంది అని అంటూ ఉంటుంది. ఏంటి జీవన, పెళ్ళి కాని అమ్మాయి ముందు అవేం మాటలు అని అంటూ ఉంటుంది. గట్ల మాట్లాడతావా, నేను టిఫిన్ పెట్టడానికి వెళ్తున్నానని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది. అదేంటి అక్క ఏం చెప్పలేదు అని అలేఖ్య అడుగుతూ ఉంటుంది. వాళ్ళకి శోభనం జరగలేదు అని జీవన అంటూ ఉంటుంది. నీకెలా తెలుసు నేను మల్లెపూలకి న్యాయం చేశానంటే ఆనంది సిగ్గుపడాలి, సిగ్గుపడలేదంటే తను శోభనం జరగలేదని అర్థం, తను కోప్పడింది అని అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు నిన్న వాళ్ళు కలిసే ఉన్నారు కదా, నేను ఎంత భయపడ్డానో తెలుసా అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే మళ్ళీ ఆనంది వస్తూ ఉంటుంది. మీరు టిఫిన్ చేయరా అని అంటూ ఉంటుంది. నడవండి అని అంటూ ఉంటుంది. ఇక అందరూ టిఫిన్ దగ్గర కూర్చొని అందరికీ ఆనంది టిఫిన్ పెడుతూ ఉంటుంది. ఇక శశికాంత్, ఏంటమ్మా ఈరోజు ఏంటి స్పెషల్ అని అంటూ ఉంటాడు. ఈరోజు సాంబార్ అనగానే, ఏంటి సాంబారా, నువ్వు చేసిన సాంబార్ రుచి చూస్తే చెన్నై గుర్తొచ్చేస్తుంది, కుకింగ్లో ఆనంది బెటర్ అని జీవన అంటూ ఉంటుంది. అప్పుడు చైతన్య అన్నిట్లో వదిన బెస్ట్ అని. ఇక ఆనంది, దివ్య నువ్వు కూర్చో నీకు కూడా వడ్డిస్తానని చెప్పి అంటూ ఉంటుంది. కూర్చొని ఉంటుంది. ఇక సునంద దివ్యని అలానే చూస్తూ ఉంటుంది కోపంగా. ఏంటంటే నన్ను చూస్తున్నారు అని దివ్య అంటూ ఉంటుంది. నువ్వు నైట్ బాగానే పడుకున్నావా, నీకేం ఇబ్బంది లేదా అని అంటూ ఉంటుంది. ఇప్పుడు నాకు పడుకోలేదంటే ఎందుకు అని అడుగుతుంది. బాగానే నిద్ర పట్టింది, బాగా నిద్ర పట్టింది ఆంటీ అని అంటూ ఉంటుంది. అయితే గుడ్, ఈరోజు నుంచి నువ్వు ఒక్కదానివే పడుకోవాలి అని అంటూ ఉంటుంది. ఏంటి నేను ఒక్కదాన్నే పడుకోవాలా? ఆనంది అక్క ఉంటేనే పడుకుంటాను అని అంటూ ఉంటుంది. ఏంటి ఆనంది ఉంటేనే పడుకుంటావా? అయినా నిన్న పడుకున్నావు కదా బానే, రోజు అలానే అలవాటు పడు, నీకు మంచిగా ఉంటుంది అని అంటూ ఉంటుంది. అంతగా నీకు భయం వేస్తే నేను వస్తానులే అనగానే అలేఖ్య షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఆంటీ మీరా? ఏమొద్దు నేను పడుకుంటాను. ఒక్కదానివే పడుకుంటావా? అవును పడుకుంటాను. నీకు భయం వేస్తుంది అన్నావు కదా, పర్లేదు ఆంటీ నేను పడుకుంటాను అని అంటూ ఉంటుంది. నీకు అంత భయం వేస్తే నేను వస్తానులే అని జీవన కూడా అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనంది వైపు చూస్తూ నవ్వుతూ ఉంటాడు. ఇదేంటి ఆదిత్య గారు నన్ను చూసి నవ్వుతున్నారు, ఈరోజు నేను మల్లెపూలు పెట్టుకోకూడదు, ఏదేదో అవుతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక శశికాంత్ కూడా గుడ్, ఈ రోజు నుంచి దివ్య ఒకతే పడుకుంటుందన్నమాట, నువ్వు గుడ్డుగలివి దివ్య, నువ్వు మంచిగా పడుకుంటావు అని అంటూ ఉంటాడు. ఇక దివ్య వెంటనే లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జీవన కూడా లేచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక చైతన్య వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్లా ఉన్నారే, ఇద్దరు బాగానే కలిసిపోయారు, వీళ్ళని ఒక కంట కనిపెడుతూ ఉండాలి అని అనుకుంటూ ఉంటాడు. చూసావా అలేఖ్య, నువ్వు ఒకరోజు పడుకుంటేనే ఏదో అయ్యావు, కానీ వీళ్ళు రోజు అలానే పడుకుంటారంట. ఆంటీ అలా అనేసరికి నాకెంత భయం వేసిందో తెలుసా, ఆదిత్య నాకు చేజారడేమో అనిపిస్తుంది. ఈ రోజు అంటే వాళ్ళు కలవలేరు, అదే రోజు పడుకుంటే ఏదో ఒక రోజు వాళ్ళు కమిట్ అయిపోతారు, వాళ్ళకి శోభనం జరుగుతుంది, వాళ్ళకి శోభనం జరిగితే వాళ్ళకి పాప బాబు పుడతారు, దానికి ఇంట్లో తిరుగుతారు, అప్పుడు నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, అప్పుడు నేను చచ్చిపోవాలి అని అంటూ ఉంటుంది. ఏదో ఒకటి చేయి జీవన అని అంటూ ఉంటుంది. నేనేం చేయాలి, అయినా నువ్వే కదా అంతా చేసావు, నీ వల్లే కదా వాళ్ళు కలిశారు అని అంటూ ఉంటుంది. నేనేం చేశాను, ఆ డోర్ లాక్ చేయడం వల్లే కదా అలా జరిగింది, అది నా తప్పే, ఏం చేయాలో చెప్పు అని అలేఖ్య అంటూ ఉంటుంది. ఏం చేయాలో చెప్తాను విను. ఆనంది బలం బలహీనతలతో మనకు తెలిసి ఉండాలి. బావగారి బలహీనత వాళ్ళమ్మ, వాళ్ళమ్మ ఏది చెప్తే అది చేస్తాడు, వాళ్ళమ్మ ఏం చెప్తే అది చేస్తాడు. కాబట్టి ఆనందికి అత్తయ్య గారికి చిచ్చు పెట్టాలి. అది ఎలా సాధ్యమవుతుంది, అది మనం చేయాలి. అది చేస్తేనే వాళ్ళిద్దరూ దూరంగా ఉంటారు, వాళ్ళు ఒకే గదిలో పడుకోకుండా ఉంటారు. ఇక మనసులో జీవన, అయినా నాది వేరే అజెండా, ఆ కుట్టిని ఇంట్లో నుంచి పంపించి ఈ ఆస్తి అంతా నాది కావాలి, అసలైన జీవన నేను కాదని తెలిస్తే ఆస్తైనా నాకు దక్కుతుంది, ఆ కుట్టిని పంపించడమే నా అజెండా, ఈ అలేఖ్యని అడ్డు పెట్టుకొని నేను అలానే చేస్తాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అలేఖ్య ఇప్పుడు నేను ఆదిత్యకి దూరంగా ఉండలేను, నేను ఆదిత్యని విడిచి ఉండలేను, ఏదో ఒకటి అవకాశం దొరకగానే చేయాలి అని అంటూ ఉంటుంది. అంతే, అయిన అవకాశం దొరుకుతుంది. వాళ్ళిద్దరికీ విడిపోవాలని రాసి పెట్టుంటే గుమ్మంలో అడుగుపెట్టి మరీ అవకాశం దొరుకుతుంది అని అంటూ ఉంటుంది. ఇక పద్మమ్మ సింహాద్రి ఇద్దరు ఇంటికి వస్తూ ఉంటారు టిఫిన్ బాక్స్ తీసుకొని. ఇక సునంద శశికాంత్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు బయట. నువ్వు మంచి పని చేసావు సునంద, అలేఖ్యని దూరం పెట్టి మంచి పని చేసావు అని అంటూ ఉంటాడు. అలేఖ్యని దూరం పెడితేనే కదా ఆదిత్య ఆనందిలు ఒకటవుతారు అని సునంద అంటూ ఉంటుంది. ఇక పద్మమ్మ సింహాద్రి వచ్చి అదిగో వాళ్ళు అక్కడున్నారని చెప్పి ఇక చూస్తూ ఉంటారు. అయ్యో సింహాద్రి పద్మమ్మ మీరా, రండి అని అంటూ ఉంటారు. మరేం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.